అంటే ఎందరో మంది యువకులకు ఆయన ఒక స్ఫూర్తి, ఒక ఆదర్శం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల తొమ్మిదిలో ఆయన తండ్రి చనిపోతే చాలా మంది రాష్ట్రంలో అయిపోయిందిరా జగన్మోహన్ రెడ్డి కథ అన్నాడు. కానీ తండ్రికి ఇచ్చిన మాట కోసం అందరినీ ఎదిరించి ఓదార్పు యాత్ర చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఓదార్పు యాత్ర చేస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆయనను సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేసిన రోజు అయిపోయిందిరా జగన్మోహన్ రెడ్డి కథ అని అన్నారు. అంటే కడప ఎంపీ స్థానానికి నిలబడి ఐదు లక్షల ఓట్ల మెజార్టీతో రాష్ట్రం కాదు దేశం మొత్తం చూసింది ఎవరు జగన్మోహన్ రెడ్డి అని. అయిపోయిన తర్వాత ఆయన పైన పదమూడు అక్రమ కేసులు పెడితే పదహారు నెలలు జైలుకు పంపించినారు. జైలు నుండి బయటికి వచ్చే టైంకి అయిపోయిందిరా జగన్మోహన్ రెడ్డి కథ అన్నారు. అరవై మూడు ఎమ్మెల్యే స్థానాలు గెలిచినాడు, ఎనిమిది ఎంపీ స్థానాలు గెలిచినాడు. గెలిస్తే ఈ చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే ఎమ్మెల్యేలను కొనుక్కున్నాడు, ఎంపీలను కొనుక్కున్నాడు, ఎంపీటీసీలు కొనుక్కున్నాడు, జెడ్పీటీసీలు కొనుక్కున్నాడు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలలో ఉండే అభిమానాన్ని కొనలేకపోయాడు. అందరినీ కొనుక్కొని మళ్ళీ ప్రచారం మొదలు పెట్టారు, నాలుగు డబ్బా ఛానళ్ళు పెట్టుకొని అయిపోయిందిరా జగన్మోహన్ రెడ్డి కథ అని. సంవత్సరం రోజులు ప్రజా సంకల్ప పాదయాత్ర చేసిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉండే పెద్ద పెద్ద రాజకీయ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందర పడిగాపులు కాస్తున్నారు. సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి అపాయింట్మెంట్ ఇవ్వండి సార్, ఎందుకురా ఈ పరిస్థితి వచ్చింది రాష్ట్రంలో అంటే, రాష్ట్రంలో వార్ వన్ సైడ్ అయిపోయింది, వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే, ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి. ఇంకా కొన్ని జరుగుతున్నాయి ఈరోజు రాష్ట్రంలో నీతి లేని పొత్తులు జరుగుతున్నాయి. ఆడికి పోయినాడు చంద్రబాబు నాయుడు తెలంగాణకు పోయి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు. ఆడ కాంగ్రెస్ గబ్బలేపినాడన్నా అయిపోయింది. తెలంగాణలో ఎత్తేసినారు దుకాణం కాంగ్రెస్ వాళ్ళు. చంద్రబాబు నాయుడు ఒక చోట గబ్బు లేపితే సరిపోదు కాబట్టి ఆడ పొత్తు పెట్టుకొని గబ్బు లేపినాడు, ఈడ పొత్తు వద్దని గబ్బు లేపినాడు. అయిపోయిన తర్వాత జిల్లాలో ఉండే రాజకీయ నాయకులు కానీ రాష్ట్రంలో ఉండే రాజకీయ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా రాహుల్ గాంధీ చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో నడుస్తున్నారు తప్ప వీళ్ళకుండే ఏకైక కోరిక ఒకటే, జగన్మోహన్ రెడ్డి అనే ఒక్క వ్యక్తి లేకపోతే వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. కాబట్టి ఇంకా జనాలందరూ గమనించినారు, ఈ రోజు ఇంతమంది దళితులు ఇక్కడ ఎందుకు వచ్చినారంటే రాష్ట్రంలో దళితులకు న్యాయం చేస్తాడనే నమ్మకం ఒక జగన్మోహన్ రెడ్డి పైన మాత్రమే ఉంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై రెండు లక్షల ఎకరాలు దళితులకు కేటాయిస్తే ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు కనీసం ఒక ఎకరా కూడా ఇయ్యలే. అయిపోయిన తర్వాత దళితులకు నువ్వేం చేసినావా అని చెప్పి శ్వేతపత్రం విడుదల చేసి చంద్రబాబు నాయుడు అని పెద్ద పెద్ద మాటలు నేను మాట్లాడాను. ఒక ప్రెస్ మీట్ పెట్టి దళితులకు నువ్వు ఏం చేసినావో న్యాయం చెప్పగలిగే విలువ కూడా అర్హత కూడా ఈ చంద్రబాబు నాయుడుకు లేదు. కానీ మీకు ఏం చేయకపోయినా కూడా అన్ని చేసినా అని చెప్పగలిగిన సమర్థుడు ఈ చంద్రబాబు నాయుడు. నాలుగున్నర సంవత్సరం మీకు ఏం చేయలే, రాష్ట్రానికి ఏం చేయలే, రాష్ట్రంలో ఏ కులానికి కానీ ఏ మతానికి కానీ ఏ ప్రాంతానికి కానీ ఈ చంద్రబాబు నాయుడు ఏం చేయలే. ఇంకా ఎలక్షన్లకు నెల ఉంది నోటిఫికేషన్కి, ఈ రోజు వచ్చినాడు. రెండు వేల రూపాయలు పెంచాను మీకు, డ్వాక్రా మహిళలకు పదివేల రూపాయలు. ఏం నమ్ముతావా? స్మార్ట్ ఫోన్ కావాలా నీకు? స్మార్ట్ ఫోను జియో సిమ్ కూడా పెట్టుకున్నావు, మళ్ళీ నీకు అవసరమా దానికి? అయిపోయిన తర్వాత నిరుద్యోగ భృతి అంటాడు. ఇంకా ఏడన్నా వెయ్యి రూపాయలు ఇచ్చినాడు. రాష్ట్రంలో ముప్పై నాలుగు లక్షలకు పైన నిరుద్యోగులు ఉంటే పది లక్షల మంది నిరుద్యోగులకు రెండు వేలు కాదంట వెయ్యి రూపాయలే. ఏం పిచ్చం పారేస్తావాడా? ఏం రోషం లేదా? ఏం చేస్తావు మళ్ళీ? జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకో. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఉన్నాడు, నారా లోకేష్ ఉన్నారు, అందరూ సింగపూరే ఆల్రెడీ ఆడ పెట్టుకున్నారు. ఏమన్నంటే అమరావతి రాజధాని సింగపూర్, సింగపూర్ కాదు మా ఊర్లో. ఈ రోజు ఎక్కడ చూసినా అవినీతే. ఈ అవినీతి పాలన పోయి మనకు మంచి రోజులు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలా. జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోరాడడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? రాజన్న రాజ్యాన్ని తిరిగి సాధించడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరున్నంత వరకు జగన్మోహన్ రెడ్డి వెంట నేను తెలియజేసుకుంటూ.